siddipet జిల్లా పీపీగా ఆత్మారాములు గారిని నియమించారు. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం మనం. పీపీగా నియమితులైన ఆత్మారాములు గారికి ఘనంగా సన్మానించారు సహచర అడ్వకేట్లంతా కూడా. ఇక్కడ మనం చూడొచ్చు వీళ్ళకి సంబంధించిన ఇమేజ్. సో సన్మానించారు. వార్త ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. డీసీసీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో siddipet బార్ అసోసియేషన్లో జిల్లా కోర్టు పీపీగా నియమితులైన సాదుల ఆత్మరాములు గారిని శాల్వతో సన్మానించారు. అట్లాగే మిఠాయిలు పంచుకుని శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Siddipet DCC legal cell chairman Kummam Jeevan Reddy, vice chairman CH Janardhan Reddy గారు, general secretary Bairi Praveen Kumar, secretary CH Kanakaiah, bar association అధ్యక్షులు ఎస్ జనార్దన్ రెడ్డి, సెక్రటరీలు మంతూరి సత్యనారాయణ మరియు siddipet బార్ అసోసియేషన్ న్యాయవాదులు తదితరులందరూ కూడా పాల్గొన్నారు. దానికి సంబంధించిన మనం ఇమేజ్ ఇక్కడ క్లియర్ చూడొచ్చు. సో ఆత్మారాములు గారిని శాల్వతో సత్కరించారు బార్ అసోసియేషన్ సంబంధించిన సభ్యులంతా కూడా. siddipet జిల్లా పీపీగా ఆత్మారాములు గారిని నియమించారు. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం మనం. పీపీగా నియమితులైన ఆత్మారాములు గారికి ఘనంగా సన్మానించారు సహచర అడ్వకేట్లంతా కూడా. ఇక్కడ మనం చూడొచ్చు వీళ్ళకి సంబంధించిన ఇమేజ్. సో సన్మానించారు. వార్త ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. డీసీసీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో siddipet బార్ అసోసియేషన్లో జిల్లా కోర్టు పీపీగా నియమితులైన సాదుల ఆత్మరాములు గారిని శాల్వతో సన్మానించారు. అట్లాగే మిఠాయిలు పంచుకుని శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Siddipet DCC legal cell chairman Kummam Jeevan Reddy, vice chairman CH Janardhan Reddy గారు, general secretary Bairi Praveen Kumar, secretary CH Kanakaiah, bar association అధ్యక్షులు ఎస్ జనార్దన్ రెడ్డి, సెక్రటరీలు మంతూరి సత్యనారాయణ మరియు siddipet బార్ అసోసియేషన్ న్యాయవాదులు తదితరులందరూ కూడా పాల్గొన్నారు. దానికి సంబంధించిన మనం ఇమేజ్ ఇక్కడ క్లియర్ చూడొచ్చు. సో ఆత్మారాములు గారిని శాల్వతో సత్కరించారు బార్ అసోసియేషన్ సంబంధించిన సభ్యులంతా కూడా.